యేసయ్యా, యేసయ్యా.
hope nireekshana tv ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. యేసు ఈ భూమి మీద గడిపిన చివరి వారం రోజుల్లోని శనివారం నుండి బుధవారం వరకు మొత్తం 5 రోజుల గురించి 5 ఎపిసోడ్స్లో మనం ఇంతకుముందు ధ్యానించుకున్నాము. ప్రస్తుతం గురువారం అంటే క్రీస్తును సిలువ వేయబోయే ముందు రోజుని గురించి వివరంగా తెలుసుకుందాం. గురువారం పులియని రొట్టెల పండుగ దినాల్లోని మొదటి రోజు. యేసు శిష్యులైన పేతురు, యోహానులు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభు, ఈరోజు పస్కా విందును సిద్ధం చేయవలసి ఉంది కదా, ఎక్కడ సిద్ధం చేయాలో సెలవీయమంటారు. అందుకు యేసు, మీరిద్దరూ పట్టణంలోనికి వెళ్ళండి. మీరు పట్టణంలోనికి ప్రవేశించగానే నీళ్ల బిందె మోసుకెళ్తున్న ఓ వ్యక్తి మీకు కనపడతాడు. అతను ఏ ఇంటిలోనికి ప్రవేశిస్తాడో చూచి ఆ ఇంటి యజమానిని మీరు అడిగితే అతను మీకు పస్కాను సిద్ధపరచుటకు కావలసిన మేడగదిని చూయిస్తాడు. అక్కడ మీరు పస్కాను సిద్ధం చేయండి అని పేతురు యోహానులతో చెప్తాడు. యేసు చెప్పిన ప్రకారమే వారు పట్టణానికి వెళ్ళి పస్కా విందును సిద్ధం చేస్తారు.
ఆ సాయంకాలం యేసు తన 12 మంది శిష్యులతో కలిసి పస్కా విందును సిద్ధపరిచిన మేడగదికి వస్తారు. అప్పుడు శిష్యులతో యేసు పస్కా విందులో కూర్చుంటాడు. తను దేవుని యొద్దకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనదని గ్రహించిన యేసు ఒక రొట్టెను తన చేతుల్లోకి తీసుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇస్తాడు. మీరు ఈ రొట్టెను తినండి, ఇది నా శరీరమని చెప్తాడు. తిరిగి ఆయన ద్రాక్షరసపు గిన్నెను తీసుకుని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ గిన్నెను శిష్యులకు ఇస్తాడు. వారందరూ దానిని త్రాగగా వారితో యేసు, ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుతున్న నా రక్తము అని వారితో చెప్తాడు.
యేసు 12 మంది శిష్యులలో ఎవరికి వారే నేను గొప్ప అంటే నేను గొప్ప అని వారిలో వారు వాదులాడుకుంటారు. వారి వాదులాటను గమనించిన యేసు విందులో నుండి పైకి లేచి తన పై వస్త్రాన్ని తీసి ప్రక్కన పెట్టి ఒక తువ్వాలను తీసుకొని తన నడుముకు కట్టుకుంటాడు. ఆ తరువాత ఓ పల్లెంలో నీళ్లు పోసుకొని శిష్యుల వద్దకు వచ్చి వారు వారిస్తున్నా వినకుండా వారి పాదాలు కడిగి తన నడుముకు కట్టుకున్న తువ్వాలతో వారి పాదాలను తుడుస్తాడు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకునిలా ఉండవలెను గాని అన్య జనముల మీద అధికారం చలాయించు రాజు వలె ఉండరాదు అని శిష్యులకు బోధించి, ఇకపై నేను చేసిన ప్రకారమే మీరు కూడా చేయాలని, అందుకొరకే మీకు మాదిరిగా ఇలా చేశానని వారితో చెబుతాడు.
ఎక్కడో విషయాన్ని మనం గమనించాలి.
మరికొద్ది గంటల్లో అక్కడే ఉన్న యూదా ద్వారా తను అప్పగింపబడబోతున్నానని యేసుకు తెలుసు. అప్పగింపబడిన తనను ఒళ్లంతా ఛిద్రం చేసి మొహాన ఉమ్మివేసి శిలువ మరణానికి గురి చేస్తారని తెలుసు. ఎవరి ద్వారా ఈ రాత్రి తను అప్పగింపబడనున్నాడో తెలిసి యేసు తన మిగిలిన శిష్యులతో పాటు యూదా పాదాలను కూడా కడిగి తన శిష్యులపై, ఈ ప్రపంచంపై తనకున్న నిజమైన ప్రేమను చాటుతాడు. తనకు హాని కలిగించే వారిని సైతం ప్రేమించడమే క్రీస్తుతత్వం, క్రైస్తవత్వం.
క్రీస్తు ఆయన శిష్యులు పస్కా విందును భుజించుచుండగా, మీలో ఒకడు నన్ను అప్పగింపబోతున్నాడని, అయితే ఎవని ద్వారా మనుష్య కుమారుడు అప్పగింపబడుతున్నాడో ఆ మనుష్యునికి శ్రమ, ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల అతనికి మేలు అని శిష్యులతో అంటాడు. ఆ మాటలు విన్న శిష్యులు ఎంతో బాధతో వేదనతో, నేనా ప్రభు, నేనా అని అక్కడున్న వారందరూ యేసుని ప్రశ్నిస్తారు. మీ 12 మందిలో వాడు ఒకడు అని చెబుతూ, నేనొక రొట్టె ముంచి ఎవనికి ఇస్తానో వాడే నన్ను అప్పగింపబోయేవాడు అని చెప్పి తన చేతిలోని ఒక రొట్టె ముక్కను ముంచి అక్కడే ఉన్న యూదాకు ఇస్తాడు. ఆపై యూదాతో, నీవు చేయునది త్వరగా చేయమని చెప్తాడు. యేసు ఏమి చెప్తున్నాడో మిగిలిన 11 మంది శిష్యులకు అర్థం కాకపోయినా కేవలం 30 వెండి నాణేలకు యేసును అమ్మిన యూదా ఇకపై జరగబోయే దారుణమంతా ఎరిగినవాడే కనుక ఇక అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోతాడు.
ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో అప్పటికీ అర్థం కాని అయోమయంలో పడిపోతారు మిగిలిన శిష్యులు. అప్పుడు పేతురు, ప్రభువా, నీవు ఎక్కడికి వెళుతున్నావు అని అడగ్గా యేసు, నేను వెళ్ళే చోటుకు ప్రస్తుతానికి నీవు రాలేవు, తర్వాత వస్తావు అని పేతురుతో అంటాడు. అందుకు పేతురు, నేను నీ వెంట రాలేనా ప్రభు? నీకోసం నా ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని అంటాడు. అందుకు యేసు, నీవు నా కొరకు ప్రాణం పెట్టుదవా? నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పు వరకు ఈరోజు కోడి కోయదని పేతురుతో అంటాడు.
పస్కా విందు అనంతరం శిష్యులు అందరూ కీర్తనలు పాడుచుండగా వారితో కలిసి యేసు కెద్రోను వాగు దాటి ఒలీవ కొండకు ప్రయాణమై వెళ్తారు. ఇక మరుసటి దినం శుక్రవారం. క్రైస్తవులకు ప్రియమైన శుభ శుక్రవారాన్ని గురించి తరువాతి ఎపిసోడ్లో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ కామెంట్ను పోస్ట్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తున్నాము. Thank you. Praise the Lord. Amen.